Congress party నేతృత్వంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఉపాధ్యాయ ఉద్యోగులకు నిరాశ భావం అలుముకుంది. అధికారంలోకి రాకముందు అన్ని వర్గాలకు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వారి అమలులో విఫలమవుతుందని ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. చూపులు కన్నా ఎదురు చూపులు మిన్న అనే నానుడి ఈ పరిస్థితికి అన్వయిస్తుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. Congress party అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న కరువు భత్యాలు విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు ఒక విడత భత్యాలు మాత్రమే విడుదల చేసి మిగతా 4 విడతలు ఎప్పుడు ఇస్తారో స్పష్టత లేదు. మిగిలిన కరువు భత్యాల సంగతి దేవుడికే తెలుసు అంటూ కొండవరం దేవిప్రసాదరావు వ్యాఖ్యానించారు. గత ప్రభుత్వం దేశంలోనే మొదటిసారిగా PRC ఏర్పాటు చేసి 5% ఇంటరిమ్ రిలీఫ్ మధ్యంతర భృతి అమలు చేసింది. రెండుసార్లు PRC commission సిఫారసులకు ఆమోదం తెలిపి 73% ఫిట్మెంట్ జీతాల పెంపును అమలు చేసింది. దీంతో తెలంగాణ ఉద్యోగులు దేశవ్యాప్తంగా జీతాల్లో ముందు వరుసలో నిలిచారు. ఇక ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత PRC అమలు విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని అనుకుంటున్నారు. 2023 జూలై 1 నుంచి కొత్త PRC అమలు చేయాలని వాగ్దానం చేసినా ఇప్పటివరకు దీనిపై ఎటువంటి పురోగతి లేదు. ఉద్యోగులు దీర్ఘకాలంగా PRC అమలు కోసం ఎదురుచూస్తూ నిరాశకు లోనవుతున్నారు. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు తమ సమస్యలపై ఆందోళనలు చేపడుతున్నారు. కానీ ఇప్పటివరకు దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టమైన నిర్ణయం తీసుకోలేకపోయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ కాంగ్రెస్ విధానంపై విమర్శలు గుప్పిస్తుంది. నాలుగేళ్లలోనైనా PRC అమలు అవుతుందా అని ఉద్యోగులు సందేహిస్తున్నారు. జీతాలు పెరగకపోవడం వల్ల ఆర్థిక ఒత్తిడితో ఉద్యోగులు బాధపడుతున్నారు. ప్రభుత్వం సమయపాలన పాటించకపోవడం, నిర్ణయాలు గాడి తప్పించడం ఉద్యోగుల నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. చేసిన వాగ్దానాలను అమలు చేయకపోతే కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి రావడం కష్టమవుతుందనే అభిప్రాయం ప్రజల్లో పెరుగుతుంది. ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు, ప్రజలు మరింత ఒత్తిడి తీసుకురావాలని భావిస్తున్నారు. ఈ పరిస్థితులు మరింత ఆలస్యమైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ప్రజల సమస్యలపై కాంగ్రెస్ తీరు మారకపోతే వచ్చే ఎన్నికల్లో ప్రతికూల ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.